Vanisri గారు ఓ నవల రాసి రాశారు, స్టార్ డస్ట్ అని. ఆ నవలలో ప్రధాన పాత్ర ఏంటంటే ఒక హీరోయిన్ జీవితంలో ఉండే కష్టాలు, ఈ స్టార్ హీరోయిన్ వెనక ఉండే కష్టాలు, ఆ స్టార్ హీరోయిన్ స్టేటస్ని చుట్టూతా ఉన్న వాళ్ళు ఎలా అడ్వాంటేజ్గా తీసుకుంటారు, ఆ స్టార్ స్టార్ హీరోయిన్కి ఎంత అలసట ఉంటుంది, ఇట్లాంటివన్నీ చెప్పారు. అంటే అది చూసి నాకు ఒక ఒక అభిప్రాయం ఏర్పడింది, స్టార్ హీరోయిన్గా అది మెయింటైన్ చేసే క్రమంలో చాలా ఇబ్బందులు పడాలని. అది మీరేమంటారు? అంటే ఒక స్టార్ హీరోయిన్గా మీరు చాలా రోజులు ఉన్నారు,
అంటే అవును, అంటే స్టార్ హీరోయిన్ చాలా చాలా ఉంటుంది.
అంటే టైంకి తినలేకపోవటం ఇట్లాంటి బాధలు కూడా ఉంటాయి.
ఉంటుందండి. అంటే మెయిన్ థింగ్ ఏంటంటే డైట్ మెయిన్, టైం తిగ తినలేకపోవడం అలా అంతా లేదు. అంటే ఇప్పుడు నేను వచ్చి ఏంటంటే అండి వన్ ఓ క్లాక్ అంటే వన్ ఓ క్లాకే తినడం తింటాను నేను. వాళ్ళు బ్రేక్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ టైంలో తినేస్తాను. డైటింగ్ అన్నది ఆ రోజుల్లో ఎక్కువ ఉండేది.
అది రెండు మూడు షిఫ్ట్,
నిద్ర నేను కూడా త్రీ షిఫ్ట్స్ పనిచేశాను. త్రీ షిఫ్ట్స్ పనిచేసినా కూడా అదేంటి మెయిన్ థింగ్ ఏంటంటే ఆ సక్సెస్ ఉన్నప్పుడు ఏంటంటే నిద్ర. Then you can't meet your friends,
అదే నేను అంటుంది, అదే
you can't meet your friends.
అదే
సినిమాకి వెళ్ళాము, ఎక్కడ ఏదన్నా సరదాగా ఇదని, సో ఇలాంటివన్నీ
గడపలేరు. అంటే మీ ఏజ్ పిల్లలు చేసే పనులు మీరు చేయలేరు కదా, సరదాగా వెళ్ళి ఒక ఐస్ క్రీమ్ తినాలంటే తినలేరు, ఇట్లాంటి రకరకాల పనులు.
చేయలేము.
ఆవిడ ఆ నవలలో ఆశాలత అని ఒక క్యారెక్టర్ని పెట్టారు. ఆ క్యారెక్టర్ ద్వారా ఆ బాధలన్నీ చెప్పారు. నాకేమనిపించింది అంటే ఆవిడ బాధలే ఆవిడ అలా చెప్పారేమో అని నాకు అనిపించింది, పర్సనల్ ఒపీనియన్. అంటే ఈ స్టార్ హీరోయిన్లకు అంతా ఈ బాధ ఉంటుందేమో, పదకొండింటి వరకు పనిచేయాలి, నిద్ర ఉండదు, ఉదయాన్నే లేచిపో వెళ్ళాలి, చిన్న చిన్న కోరికలు కూడా తీర్చుకోలేరుగా.
ఉదయ ఉదయాన్నే అంటే మా ఇంట్లో అయితే మరీను మా అమ్మ అయితే కాఫీ, వేడివేడి కాఫీ నా కుదిరి తీసుకొచ్చి పెడితే ఆ అరోమాకే లేవడం, అంత నిద్ర అనమాట. అట్లా ఉండేది నాకు. సో అవన్నీ ఉండేదండి. ఆ వీళ్ళు ఆ చైల్డ్హుడ్లో yeah you lose lot of the best yeah yeah ఆ పైగా నేను మరీ అల్లరి పిల్లరిగా ఉండేదాన్ని కాబట్టి ఎక్కువ మిస్ అయ్యేదాన్ని.
Miss అయ్యారా మీ చైల్డ్హుడ్? మిస్ అయ్యారా పన్నెండేళ్ళు?
అంటే నేను మన నాకు ఈ ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ ఇలాంటి టైం, ట్వెల్త్ ఇయర్ కంప్లీట్ అయ్యాక సినిమాకి వచ్చాను. ఆ టైంలో నేను నేను పెద్దదాన్ని, నా తర్వాత ఇంకొక అమ్మాయి ఉండేది నాకంటే చిన్నది, one one or two years.
Subhashini గారా అండి?
ఫ్యామిలీగా ఫ్రెండ్స్ చెప్తున్నా.
ఓకే
దాని తర్వాత అంత చిన్న చిన్న పిల్లలు నలుగురు కుర్రోళ్ళు. అదే నేను ఎట్లా ఏదో ఏదో సినిమా కూడా ఉందట.
ఓకే.
ఈ నేను ఎప్పుడు ఏంటంటే ఇలా వాళ్ళని వేసుకుని తిరగడం, చెట్లు ఎక్కడం, ఆ బీచ్కి దగ్గర వెళ్ళిపోవడం, బీచ్ దగ్గర మాకు Chennai main road, Bells road main road, అంటే చే చేపాక్ చిదంబరం స్టేడియం, ఇప్పుడు చిదంబరం స్టేడియం, అప్పుడు ఎంసీసీ కదా, దాని ఎదురుగా ఉండేవాళ్ళం అనమాట.
ఏ ఏరియాలో ఉండేవాళ్ళండి? హ్మ్.
సో ఆ కాంపౌండ్ దూకడం, ఆ క్రికెట్ మ్యాచ్లు చూడడం, చాలా అల్లరి పిల్లగా ఉండేది. Suddenly you miss all those cinema వచ్చేసరికి అది ఆ లైఫ్ పోతుంది, వాచింగ్ మూవీస్ అదంతా. సో I ఆ that life I missed, డెఫినెట్గా I missed.
హుహు.
సరిగా టైం తినకపోవడం అంటే తినాలి, మంట్లో హీరోయిన్గా ఉండంటే మరి తప్పదు కదా, ఇంకా డైటింగ్ చేయాలి, అది అలాంటిది ఉండేది.
పైగా మీ తొలి రోజుల్లో సినిమాల్లో మీకంటే ఏజ్‌లో చాలా పెద్దవాళ్ళైన నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఆ ఏజ్ హీరోలతో నటించాలి. మీకు సహజంగా స్నేహం కుదరదు కదా!
అవును
కమ్యూనికేషన్ ఒక గ్యాప్ ఉంటుంది కదా!
అవునవును.
అది ఎలా అంటే ఆహ్, మీకు అది ఇబ్బంది అనిపించలేదా?
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే మా ఇప్పుడు నాకేమో it's all professional అండి. They can nobody can become friends. Film industry వరకు వాళ్ళని మనం ఏదో గురువుగా చూసుకుంటాం, అంటే గురువు లేకపోతే సంబడి మనకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నామని. అంటే మా వే the way మా ద మా నాన్నగారిని మా నన్ను పెంచిన విధానం కానీ, సో నేను అది రెండు సపరేట్ చేశాను. ఫ్రెండ్స్, లైఫ్ ఇది వేరే, ఇది సినిమా అది.
హ్మ్.
Because see like you know that you said మా నాకంటే వయసులో పెద్దవాళ్ళు, they much older than my dad.
హ్మ్.
నాన్నగారి కంటే పెద్దవాళ్ళు.
అవును.
మా నాన్నగారు మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే పోయారు మా నాన్నగారు, బోత్ my Sons పుట్టిన తర్వాతే. And he was only fifty six years old when he passed away.
Okay.
So my father was very young అనమాట. అందుకని వీళ్ళు I could only initially I చాలా కష్టం కదండి అది, పైగా మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అన్నసరికి వాళ్ళతో యాక్ట్ చేయడమో లేకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని.
అదే. సో, ఉదా
దాని తర్వాత ఏంటంటే it's this is what is your profession, everybody అంత అలాగే చేసేవాళ్ళు. పక్కన హీరోయిన్స్ కూడా అంత చిన్న చిన్న వాళ్ళే ఉండేవాళ్ళు, యంగ్స్టర్స్ అంతా.
అవునవును. అవును. మీ జ టైంకి వచ్చేసరికి.
యా, సో పెద్ద నాకంటే అంత పెద్ద హీరో ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా we continue to అంతే ఒక కొంతవరకు ఇబ్బంది పడ్డాక తర్వాత I became like any professional ఇది.
బిగినింగ్ డేస్‌లో మీరు కమ్ మీరు కమల్ ఒక మంచి పెయిర్ కదా! ఆహ్, 'అబ్బో నేరేడు కళ్ళు' పాట.
అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేశాను, బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూ.
కంటిన్యూస్. మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు కదా!
అవును అవును అవును.
మీరు, కమల్ మీరంతా. ఎలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్‌లో.
తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు, ఎక్కువ లేరు. సడన్గా ఇంత టాలెంటెడ్, ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్. ఫైవ్ ఇయర్స్కే అదేం పిక్చర్ మన కళత్తూరు కన్నమ్మ నుంచి చేస్తున్నాడు.
అవును, కళత్తూరు కన్నమ్మ.
సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక నైన్టీన్ ఇయర్స్ వచ్చిందా, నైన్టీన్ ఇయర్స్ కుర్రోడు పోపా వీడు ఇప్పుడు హీరోకి పనికొస్తాడా అన్న దీంట్లో పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు పదహారు పది దాని తర్వాత కూడా ఏదో రెండు మూడు సినిమాలు చేశాడు కమల్ చిన్నప్పుడు ఇదిగా సిక్స్టీన్ ఇయర్స్ అప్పుడు. So eighteen nineteen years old Kamal Haasan, nineteen years old Kamal Haasan, sixteen years old, fifteen sixteen years old Jayasudha. So ఈ జంట చూడడానికి వాళ్ళే
ఆ పాట పిక్చరైజ్ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే ఉంటుంది కదా? మీకు మీకు కమల అబ్బో నేరేడు కళ్ళు పాట చాలా రోజుల తర్వాత.
ఏదండి లేదు లేదు ఎప్పుడు సెవెంటీ నైన్ తర్వాత కదా, after seventy nine Almost, అంటే మరీ నైన్టీన్ కాదు, I think twenty one.
okay. చిర Chiranjeevi ఈ టర్క్ వచ్చేప్పటికి మీకు సమవయస్కులతో నటించే అవకాశం వచ్చి ఉంటుంది కదా, మగ మహారాజు ఆ time.
Yeah, Chiranjeevi garu is elder than me, but కమల్తో ఎక్కువ అలాంటి మన సొమ్మొకడు సోకొకడు మలయాళం సినిమాలు కూడా చేసాం మేము కమల్ నేను ఒక నాలుగైదు సినిమాలు మలయాళం సినిమా. సో ఈ జంట ఈ పేరు ఆ రోజులో రిషి కపూర్ నీతు సింగ్ అంటే సౌత్ ఇండియన్ రిషి కపూర్ నీతు సింగ్ అని పేరు ఉండేది. అట్లా అన్ని సినిమాలు మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా, ఏజ్ ప్రకారం కూడా మేమిద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళు అనమాట. సో మాకు ఒక రెండు పాటలు ఇచ్చేసి ఎంత ఎంత స్కర్ట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది. లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కథ కాదు కూడా తెలుగులో చేయ చేసాం.
అవును అవును. ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండి, ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు అట్లా ఉంది కదా?
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ ఆవిడని ఎక్కువ ఆమె ఆమె ఇన్స్పిరేషన్ నాకు.
కాటన్ శారీస్, కాటన్ శారీస్
సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా అంటే ఆమెలాగా ఉండాలి అంటే నా నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris,
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి.
ఆ సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాదురి గారు ఫాలో అయ్యేదాన్ని.
ఇంకెవరు ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె, పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది, ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను కాబట్టి ఎప్పుడు ఇప్పుడు ఆమె అంటారు, భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా అని.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి.
హ్మ్.
కనిపి కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతున్నా.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్.
రేఖ రేఖ గారు.
రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
Okay.
She speaks in Telugu. నేను రేఖ, మరి నేను ప్రొడ్యూసర్ కదా, ఆమెని సినిమా ఆమె పెట్టి సినిమా తీసాం కదా, మేరా పతి సిర్ఫ్ మేరా హై, నితిన్ కపూర్, నా మొగుడు నాకే సొంతం, నితిన్ కపూర్ గారు ప్రొడ్యూసర్.
అవును. నా మొగుడు నాకే సొంతం.
నేను అసలు మొత్తం ప్రొడక్షన్ అంతా నేనే చూసుకున్నాను అప్పుడు.
ఎలా ఉండేది మీరు చేసిన క్యారెక్టర్ ఆవిడ అలా చేస్తూ సెట్‌లో?
అసలు మనకు అది ఉండదండి, వాళ్ళు ఏం యాక్ట్ చేసినప్పుడు రేఖ అంతా మనం అసలు ఆలోచించడానికి, ఎందుకంటే ఆమె కూడా కొన్ని దీంట్లో నాకు ఇన్స్పిరేషన్, she wonderful actress ఆమె. ఇంకా అక్కడ వెళ్ళేసరికి ప్రొడ్యూసర్ కదా, ఈ కాస్ట్యూమ్స్ ఆ కాస్ట్యూమ్స్ వాళ్ళు వస్తున్నారా, ప్రొడక్షన్ చూసుకునేవాళ్ళం కదా, భోజనాలు వచ్చిందా, కరెక్ట్ టైం బ్రేక్.
ప్యూర్ ప్రొడ్యూసర్‌గా ఉంటే ప్రొడ్యూసర్ అంతే.
మా ఆయన ప్రొడ్యూసర్, నేను ప్రొడక్షన్.
<laughs> ఏదైనా అంతే కదా!
అంటే ప్రొడక్షన్ అంటే కాస్ట్యూమ్స్ అంతా రా రాధికాకేమో నేను కాస్ట్యూమ్స్ డిజైన్ చేశాను, రాధిక చేసింది ఇంకో క్యారెక్టర్.
అవును. అవును.
సో నేను కాస్ట్యూమ్ డిజైన్ చేశాను. అందుకని ఇట్లా అలా ఇలా తిరగడం, ఆ టైంలో నేను క్యారింగ్ కూడా. So అంత పెద్ద four months five months six months pregnant అప్పుడు అట్లాగే పనిచేసామన్నమాట.
okay.
సో ఆ సినిమా అప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్ ఆమె ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు అని పిలుస్తాం.
<laughs> మీ ఫస్ట్ హిందీ సినిమా 'ఆయన' కదా?
దాంట్లో నేను కా కమల్ ఒక చిన్న సాంగ్ చేసా, బాగా అదే అరంగేట్రమే, అదే తెలుగులో అరంగేట్రం పేరు వచ్చి జీవిత ఇచ్చి ఏదో జీవితం, కమల్ చేయలే తెలుగులో.
అవును. అవును. ఓకే.
నే నేను యాక్ట్ చేశాను అనుకుంటా, నేను యాక్ట్ చేశాను. అపూర్వ రాగంగా నేను చేయలే, అపూ అపూర్వ రాగంగా మాధవి చేసింది తెలుగులో, అదే తూర్పు పడమర నా క్యారెక్టర్ మాధవి చేసింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అది హిందీ ఊరికే బాలచంద్ర గారు, మేమంతా కంపెనీ ఆర్టిస్ట్ కదా, దాని ఎందుకు బాంబే నుంచి వాళ్ళు ఇద్దరు మీ ఇద్దరండి పిల్లలు యంగ్స్ ఇటు రండి మీ ఇద్దరు మీ ఇద్దరు యాక్ట్ చేయండి అని చెప్తే అది చేసాం.
హ్మ్. మీరుండాలి.
దాని తర్వాత అదే తర్వాత షా షబాష్ డాడీ నేను చేసిన సినిమా, అమిత్, అదే మన అమిత్ కుమార్తో,
హ్మ్. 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 అవును. అవును.
కిషోర్ కుమార్ గారు అబ్బాయితో.
అవును. చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళా మీరు 'సూర్యవంశ్'.
దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను. అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు, అయితే జఖ్మీ షేర్
హ్మ్. ఆ! అవును. అవును.
జితేంద్ర గారితో,
అవును.
టుటూ శర్మ చేశాడు. టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్, అతను ప్రొడ్యూసరు, అతను మా ఆయనకు కూడా ఫ్రెండే. సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసరి గారి డైరెక్షన్, జక్మీ దాసరి గారు డైరెక్టర్.
హుహు. అవును అవును అవును.
ఆ షూటింగ్ అప్పుడు మా ఆయన పరిచయం అనమాట. దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ పని. అక్కడి నుంచి ఇంకా స్టోరీ ఒక స్టోరీ.
ఎలా ఆయన చాలా ప్లాన్డ్గా స్కెచ్ వేసి మిమ్మల్ని
అలా అంత అంత సీన్ వాళ్ళు అసలు కేర్ చేస్తారు పంజాబీస్ కదా, వాళ్ళు ప్లాన్ అంత కేరే చేయరు, మనం వెళ్ళాలి కానీ పరిగెత్తాలే కానీ.
సో మీ వైపు నుంచే
అట్లా లేదు, జస్ట్ కా ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్, మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను, బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో. సో పుస్తకాలు మార్చుకోవడం.
This is Lavanya Tripathi.
నేను మీ Sai Dharam Tej.
This is Niharika Konidela.
And don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Please subscribe iDream.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Please do subscribe to iDream.
Don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.